అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలోనే పెన్షనర్లకు ఊహించని శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఏపీలో నూతనంగా కొలువుదీరిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పెన్షన్ల విషయంలో కీలకంగా వ్యవహరిస్తుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో అర్హులైన వారికి కొత్త పెన్షన్ అందించడంలో కూడా ముందుకు వచ్చేసింది. ఈ నేపథ్యంలో ఏడాది నుంచి అర్హత ఉండి పెన్షన్ అందని లబ్ధిదారులకు చంద్రబాబు సర్కారు శుభవార్త చెప్పింది. అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్ అందిస్తున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు. కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేవారు ఈ నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వచ్చే వారం నుంచి సచివాలయాల్లో కొత్త పెన్షన్ల దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలోనే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పెన్షన్ బదిలీ చేయించుకునేందుకు ప్రభుత్వం వెబ్సైట్లో ఆప్షన్ ఓపెన్ చేసింది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి దరఖాస్తుతో పాటు పెన్షన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేయించుకుంటున్నారో ఆ జిల్లా, మండలం, సచివాలయం పేర్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ జిరాక్స్ కూడా అందించాలి. దీంతో స్వగ్రామాలకు రాలేని వారు తమ ఉండే ప్రాంతంలోనే పెన్షన్ తీసుకోవచ్చు.